నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం.
శ్రీ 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 వీరయ్య స్వామివారి దేవస్థానము, నడింపల్లి గ్రామం, డక్కిలి మండలం, తిరుపతి జిల్లా. తొంభై నాలుగవ ఆరాధనా మహోత్సవములు. కార్యక్రమ వివరములు: తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆరవ తేదీ త్రయోదశి శనివారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము. ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు శ్రీ సుదర్శన హోమం, సర్వదర్శనం. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహానైవేద్యం. మధ్యాహ్నం ఒంటి గంట నుండి రాత్రి పది గంటల వరకు అన్నదాన కార్యక్రమము. రాత్రి తొమ్మిది గంటలకు సాంస్కృతిక కార్యక్రమములు. రాత్రి పన్నెండు గంటలకు శ్రీ స్వామివారి గ్రామోత్సవము. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఏడవ తేదీ ఆదివారం పొంగళ్లు జరుగును. కావున వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారి ఆరాధనా మహోత్సవంలో పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించి తరించ ప్రార్థన. ప్రధాన అర్చకులు విసి శర్మ, శ్రీ శ్రీ వీరయ్య స్వామి ట్రస్టు మరియు గ్రామ కమిటీ. ఇట్లు ఏఎం రత్నం, సర్పంచ్, నడింపల్లి గ్రామం, డక్కిలి మండలం.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో వెంకటగిరి వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
ఏడు నియోజకవర్గాల అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థి, సీనియర్ నాయకులు, పార్టీ క్యాడర్, ప్రజలు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొన్నటి సభ మేమంతా సిద్ధం నాయుడుపేటలో దిగ్విజయంగా జరగడానికి ఉత్సాహంగా పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఒక బూస్టర్ డోస్ లాగా తిరుపతి జిల్లాకే కాదు, ప్రతిరోజు రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎలా జరుగుతుందో ప్రజలందరూ గమనిస్తున్నారు. పార్టీ మీదున్న ఆదరణ, జగన్మోహన్ రెడ్డి గారి మీదున్న అభిమానం ఈ సభల ద్వారా రోజు రోజుకు పెరుగుతూ పోతుంది. ప్రతిపక్షాలు డీలా పడుతున్నాయి. ఒక సీనియర్ విశ్లేషకుడు చెప్పాడు, అతుకుల బతుకుల కూటమి బీజేపీతో మూడో కూటమి అభ్యర్థిగా చేరినప్పుడు వారు ఎలాగో అవసరం కొద్దీ ఒక నెల రోజులు ఎలక్షన్ డిలే చేస్తే ప్రతిపక్షం బలపడుతుంది, పాలకపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అదనపు నెల రోజులు ఏం చేయాలో తోచక వాళ్ళ గ్రాఫ్ పడుతుందని ఊహించి అందరూ మొదటి ఫేజ్లోనే ఉంటుందన్న ఎలక్షన్ నాలుగో ఫేజ్లో రావటం, అది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం అయినా ఒక నెల రోజులు అదనంగా ప్రతిపక్షానికి వచ్చిందని సంబరాలు చేసుకున్నారు. ఆరో సభ జరిగే కల్లా ఎందుకు తీసుకున్నాంరా ఈ అదనపు నెల రోజులు, మేమంతా సిద్ధం అనే సభల ద్వారా ఒక్కొక్క పార్లమెంట్ ఒక్కొక్క రోజు ఒక భారీ బహిరంగ బహిరంగ సభ జరుపుతూ రోడ్ షో చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్య తిరుగుతుంటే ఆ గ్రాఫ్ పెరుగుతూ ఉంటే కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ కళ్ళకు కనబడినట్టు రోడ్డు మీదకి వచ్చి పరిగిస్తున్న నలభై నలభై ఒక్క డిగ్రీల ఎండలో వెన్నెల్లో కూర్చున్నట్టు గంటల తరబడి ఆయన్ను చూడ్డానికి వచ్చి నిరీక్షిస్తూ వచ్చిన తర్వాత వారి ఉత్సాహం, వారి కేరింతలో చూస్తుంటే నూట యాభై ఒకటి కన్నా తప్పకుండా సీట్లు పెరుగుతాయి. మా నాయకుడు చెప్తున్నట్టు why not one seventy five అనేది కూడా రీచ్ అవుతామనే నమ్మకం కలుగుతుంది.
మన తిరుపతి జిల్లా నాయుడుపేటలో జరిగిన సభ ఎప్పుడూ ఉండేదే. పక్క రోజు పేపర్లో సభ అయిన తర్వాత ఫోటోలు తీసి ఖాళీ కుర్చీలు జరుగుతున్నప్పుడు వెళ్ళే మనుషులు, స్టేజ్ మీద నుంచి చూసినప్పుడు ఒక్కరంటే ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు సభాస్థలి నుంచి స్టేజ్ నుంచి దిగిన తర్వాత అది కూడా ఎందుకు కదిలారంటే బస్సు వెంబడి పరిగెత్తారు. ఉదయం నుంచి ఆయనతోనే ప్రయాణం చేశాం. దారి పొడిగినా జన నీరాజనం. మెయిన్ టౌన్లు ఏర్పేడు కానీ, జంక్షన్ కాళహస్తి కానీ విపరీతమైన జనం. వీరందరూ మళ్ళా మీటింగ్కి రాలా, మీటింగ్ దగ్గర ఉన్నది వేరు. ఇంకా చెప్పాలంటే మీటింగ్ తర్వాత రాత్రి ఎనిమిదిన్నర ప్రాంతంలో గూడూరులో ఘనస్వాగతం పలికారు. ఇది ఎవరైనా లైవ్ కవరేజ్ చేసే వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేది. పచ్చపత్రికలు వాళ్ళ ఎలక్ట్రానిక్ మీడియా ఎప్పుడు ఉండే దూరంలోనే వారు రాస్తూ ఉంటారు. మాయ మాటలు, త్రీ డి ఇమేజెస్ తెలుగుదేశానికి అలవాటే. ప్రజలకు మేము ఒకటే చెప్పింది, రేపు వచ్చి ఇస్తానన్న వాడిని నమ్ముతారా, ఈరోజు ఇస్తున్న వాడిని నమ్ముతారా? ఎవరైనా ఈరోజు ఇచ్చేవాడినే నమ్ముతారు. అందులో రేపు వచ్చి ఇస్తాను అన్న మనిషి ఇప్పటికే రెండుసార్లు మాట మీద నిలబడల, మేనిఫెస్టోనే మాయం చేశారు. మరి ప్రజలు ఎందుకు నమ్ముతారు? ప్రజలు ఎందుకు మర్చిపోతారు? ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అరవై ఏడు సీట్లు, నాలుగు పేజీల మేనిఫెస్టో ఇస్తే నూట యాభై ఒక్క సీట్లు. మేనిఫెస్టోలో ఉన్న ప్రతిదీ మాట మీద నిలబెట్టి, మాట నిలుపుకొని, కరోనా కాలంలో కూడా ఏ సంక్షేమ పథకాలు ఆపకుండా ప్రజలకు అండగా నిలిచిన జగన్మోహన్ రెడ్డి గారు వారి పాలన, ఈ సంక్షేమ పథకాలే కాదు అభివృద్ధి కూడా దానికి సీడ్ నాటారు. అవి కూడా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో దాని రిజల్ట్స్ కూడా చూస్తాం. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇవన్నీ చూసిన ప్రజలు తప్పకుండా ఆదరిస్తారు. ఈ సభల ద్వారానే తెలుస్తుంది. గాంధీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యం చేసి చూపించారు. గ్రామ సచివాలయాల ద్వారా, వెల్నెస్ సెంటర్లు, ఆర్బీకేలు, ఇవన్నీ డెవలప్మెంట్లో భాగం. ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులుగా చేరిపోయారు వాలంటీర్లు. ఈ రెండు వ్యవస్థలే చాలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల పట్ల ఉన్న మమకారం అనండి, వారి జీవితాలు బాగు చేయాలనే తపన కానివ్వండి, నిరంతరం వారి గురించి ఆలోచిస్తూ నేనున్నాను అని పరితపిస్తూ ఇంకా ఏం చేయగలను, ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ముందుకు నడిపిస్తున్న మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా పోయినసారి కన్నా ఇంకా ఎక్కువ మెజారిటీతోనే తిరిగి ముఖ్యమంత్రిగా కూర్చోబెడతారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. వాలంటీర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్నారు. అసలు ఈ వ్యవస్థ దేనికి అన్నారు. ఒక మహానుభావుడైతే నిఘా వర్గాల ద్వారా అమ్మాయిల డేటా తీసుకుంటున్నారు, ఏదో ఏం మాట్లాడారో కూడా అసలు రిపీట్ చేయడానికి కూడా లేదు. ఎందుకంటే ఆ రోజు స్క్రిప్ట్ ఉంటుంది, చదువుతారు, అది మాకు రిపీట్ చేయడానికి కూడా లేదు. ఈ వ్యవస్థ అనవసరం అన్నారు ఒకరు. ఇంకో యువ నాయకుడైతే రేపు మేము చెప్పిన వారికే పెన్షన్లు, మేము చెప్పిన వారికే పథకాలు అంటే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అన్న జగన్మోహన్ రెడ్డి గారికి మా వారికే అన్న ప్రతిపక్ష నాయకులకి, అసలు అవసరం లేదన్న నాయకులకి లేని అభాండాలు వారి మీద నిందలు మోపి పబ్లిక్ మీటింగ్లో చెప్పిన నాయకులకి తేడా క్లియర్గా కనబడుతుంది కదా. వీరిని తీసేస్తాం, మళ్ళా కొంచెం భయపడటం, లేదు కొనసాగిస్తాం. ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో వారికే తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు వాలంటీర్ యొక్క విలువని ప్రపంచానికి చాటి చెప్పారు. ఆంధ్ర రాష్ట్రం కాదు, వెంకటగిరి టౌన్లో ఉన్న పేద ప్రజలకు కాదు, భారతదేశానికి కాదు, ప్రపంచానికే చాటి చెప్పారు. అలాంటి వాలంటీర్ వ్యవస్థ మీద, ఆ వాలంటీర్స్ మీద కక్ష కట్టి రేపు నేను అధికారంలో రాబోతున్నాను, దీన్ని రద్దు చేస్తాను అన్నప్పుడు అది ఒక రకం, అది సరైందా కాదా పక్కన పెడదాం. ఈరోజు నాలుగు నెలలుగా నిరంతర పోరాటం, వికలాంగులకు వృద్ధులకు అంతున్న పెన్షన్ వీరి ద్వారా అందకూడదు. యాభై ఐదు నెలలు ఒకటో తేదీన ఇంటికి పోయి తలుపు తట్టి అందజేశారు. హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్స్ పోయారు, వెళ్ళి వాళ్ళకి అందజేసి వచ్చారు.
మంచి ఎండాకాలంలో ఈ రెండు నెలలు కక్ష కట్టి ఏదో సాధించాము, ఈ పెన్షన్స్ అందకూడదు, ఈ పెన్షన్స్ అందితే వాలంటీర్స్ ద్వారా అందితే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. యాభై ఐదు నెలలుగా అందుతున్న పెన్షను నువ్వు రెండు నెలల ముందు ఆపితే వారి మనసు మారుతుందా? ఇంకా కృతనిశ్చయంతో ఉన్నారు. చంద్రబాబు గారిని శాపనార్థాలు పెడుతున్నారు. వారికి తెలిసి వచ్చింది వినతి పత్రం ఇంటికే పోయి అందజేయండి అని. చేసేది వాళ్ళే, ఆపిచ్చింది, మళ్ళీ అందజేయమని చెప్పి మళ్ళీ ఒక వినతి పత్రం. గవర్నమెంట్కి మా సేవలు ఉపయోగించుకోవటం లేదు అని నిర్ణయించుకున్నప్పుడు వాలంటీర్స్ ముందుకు రావడం జరిగింది. పని చేయకుండా గవర్నమెంట్ సొమ్ము మేము ఎందుకు తీసుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మమ్మల్ని అభివర్ణించినప్పుడు ప్రజలకు సేవ చేస్తున్నామని మేము అనుకుంటున్నప్పుడు స్వచ్ఛందంగా రాజీనామా చేసే బయటకు వస్తాము. ఈ గుర్తింపు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మొన్నటికి మొన్న ఒక కుర్రాడు ఆ బస్సు వెంట పరిగిస్తూ పరిగెత్తే క్రమంలో చెప్పులు లేవు, చొక్కా చినిగిపోయింది, ఫోటో తీసుకున్నాడని సస్పెండ్ చేశారు. అది ఒక ఉద్యోగిగా గవర్న గవర్నమెంట్ పరంగా వారు చేయాల్సిన పని వాళ్ళు చేశారు. ఎవరూ లెక్క చేయటం లేదు. తెలుసుంటే ఇంకా ముందరే రిజైన్ చేస్తారు. వీరందరికీ ఆంధ్ర రాష్ట్ర వాలంటీర్లున్న వారు ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేనున్నానని మొన్న నాయుడుపేటలోనే జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వటం జరిగింది.
దానికి సంబంధించింది మొదటి సంతకం తిరిగి ముఖ్యమంత్రిగా స్వీకారం చేసిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం వాలంటీర్స్ సంబంధించిందే ఉంటుందని వారు చెప్పడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నిబద్ధత, పేద ప్రజల పట్ల ఉన్న ఆయన మమకారం కానీ, కష్టాలు చూస్తుంటే వర్ణనాతీతం. ఒక స్టేట్మెంట్ ఇస్తాడు ఒక నాయకుడు, పోయి ఆదుకోండి అని. ఆయన ఎక్కడున్నాడు? హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. ఏమి సాధించారు? వృద్ధుల్ని, వికలాంగుల్ని కక్షగట్టి కష్టాలు పెట్టి తగిన మూల్యం తప్పకుండా చెల్లించుకుంటారు. రేపు రాబో ఎలక్షన్లో ప్రజలు సరైన బుద్ధి చెప్తారు ఈ కూటమికని నమ్ముతూ, మరొకసారి తిరుపతి జిల్లా సభ నాయుడుపేటలో జరిగిన సభ జిల్లా నాయకులందరూ కలిసికట్టుగా పనిచేసి, మరీ ముఖ్యంగా వెంకటగిరి నాయకులు ఉత్సాహంగా ఉరకలేస్తూ వచ్చిన ప్రజలు అందరికీ మరొకసారి పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.